Why Junior NTR's mother name is not there అన్నది ఒక్కటి మాత్రం నేను ప్రస్తావించను, because it is purely family business and let us not get into it. Now when coming to Junior NTR, ఇప్పుడు హీరో అంటే ఖచ్చితంగా 6 ఫీట్ టాల్ ఉండాలి, లేకపోతే ఇంత చరిష్మాటిక్ ఫిగర్ ఉండాలి అని చెప్పి ఆలోచించే జనరేషన్లో he is not 6 feet, of course. And Junior NTR కున్న ఫ్యాన్ బేస్ గురించి మాట్లాడాల్సి వస్తే, he has a separate clout of fan base, but వాళ్ళందరూ వచ్చింది కూడా నందమూరి వంశం నుంచే. ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ అనేది I don't think so. As usual family నుంచి వచ్చే ఫ్యాన్ బేసే కంటిన్యూ అవుతుంది. When they everyone is a nepo kid, that happens. So there's nothing wrong in that. So we always have to stand on one word before starting this discussion. He's a fantabulous actor. Now when coming to ఈ రోజు మార్నింగ్ వచ్చిన ప్రకటన, దాంట్లో దేవాంశ్ పేర్లు ఉంది, తర్వాత మిగతా గ్రాండ్ సన్స్ పేర్లు ఉన్నాయి. కొంతమంది గ్రాండ్ సన్స్ నిమిట్ చేశారు అఫ్ కోర్స్. కానీ నందమూరి ఫ్యామిలీలో వెరీ ఇంపార్టెంట్ స్టార్ హీరో ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ పేరు ఆఫ్టర్ నందమూరి బాలకృష్ణ గారి పేరు కింద వస్తుంది. కానీ జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు ఎందుకు ప్రస్తావించలేదు అంటే దీనికి ఒక గతం ఉందండి. మనం ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీలో 2019 నుంచి 2023 దాకా ఒక గ్యాప్ వచ్చింది, వాక్యూమ్ క్రియేట్ అయింది. పవర్లో లేనప్పుడు 20+ స్థానాల్లో tdp అపోజిషన్లో కూర్చున్నప్పుడు ఈ పవర్ని పుల్ చేసే కెపాసిటీ ఎవరికి ఉంది chandrababu naidu గారి తర్వాత అంటే ఒక వాక్యూమ్ క్రియేట్ అయింది. ఆ వాక్యూమ్ క్రియేట్ అయినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకున్నారంటే వచ్చే candidate next candidate junior NTR అని కొన్ని వర్గాల వరకు అన్నాయి. I don't say entire TDP clan, కొన్ని వర్గాల వరకు maybe he is the person to pull up the face for the party అని మాత్రం
అవును, అప్పట్లో పెద్ద ప్రచారం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ రావాలని కూడా డిమాండ్ జరిగింది.
రావాలని కూడా కొంతమంది చేశారు ప్రచారం.
కొన్ని సభల్లో ప్లకార్డులు కూడా పట్టుకున్నారు.
బట్ రాజేష్ గారు, ఇది కూడా కొంత శాఖ ఆఫ్ జనాల వరకే జరిగింది. We can never say it's 100% of TDP.
అవును.
కానీ 2023లో ఎప్పుడైతే Nara Lokesh has emerged as a leader, ఎలా ఎమర్జ్ అయిందంటే చాప కింద నీరులాగా యువగళంలో he has built brick by brick. And ఈ రోజు ఏమైందంటే టుడే when you see Yuvagalam పవర్లోకి రాకముందే Lokesh has cemented his position very strong. Who is the next heir అంటే it is Nara Lokesh అనే ఉంది తర్వాత.
ఇది చంద్రబాబు గారు
అండ్ పార్టీకి ఇప్పుడు ఎక్కడ పవర్ లోపించినట్టు కనిపించట్లా. అండ్ నెక్స్ట్ హెయిర్ అన్నది స్టెబిలైజ్ అయిపోయింది. పార్టీలో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మనం చూస్తుంటే నెక్స్ట్ ఉప ముఖ్యమంత్రి ఆయన ఇప్పుడు చేసేయండి, నెక్స్ట్ ముఖ్యమంత్రి రేస్లో ఉంటారు ఆయన అని చెప్పి. And Bharat in Davos have even said next ముఖ్యమంత్రి ఈయనే అని. It is quite established because he has connected the roots, cadre అంత స్ట్రాంగ్ చేసేసారు. And Yuvagalam has made a sensational hit in Andhra Pradesh.
యువగళం ఎంత దాకా తీసుకెళ్ళిందంటే పార్టీ జవసత్వాలు పోతాయేమో అన్న ఒక క్షణంలో పార్టీని బాగా పుంజుకునేటట్టు తీసుకెళ్ళింది యువగళం. ఆ పార్టీ పుంజుకునే స్థాయిలో అదే టైంలో chandrababu naidu గారిని అరెస్ట్ చేయడం, యువగళంలో ఉన్న ఊపు, ఆయన పైన సానుభూతి అంటే ఏమండి, ఒక స్టేట్స్ పర్సన్, ఒక సీజనల్ పొలిటీషియన్, ఒక అపర మేధావి స్టేట్ మేలు కోరుకున్న chandrababu naidu గారిని అరెస్ట్ చేస్తే రాష్ట్రం సోకిచ్చింది. 53 రోజులు 54 రోజులను కౌంట్ చేస్తా టిక్కర్ వేస్తుంటే టీవీల్లో పేపర్లో చాలా మంది ముసలాళ్ళు ఏడ్చారండి, chandrababu naidu గారు ఎప్పుడు వస్తారని. జనాల్ని కొనుక్కొస్తే ఒక గంట వరకు నుంచుంటారేమో కానీ ఒక రాజమండ్రి నుంచి గన్నవరం రావటానికి 14 గంటలు పట్టదు ఎవరికి, బారు తీరని జనాలు. So it all shows the party is very strong and grass root లెవెల్లో మళ్ళీ స్ట్రాంగ్ చేసింది. ఎన్టీఆర్ టైంలో chandrababu naidu గారు ఎలా చేశారు, the same thing Lokesh has done for TDP.